రాజకీయ నాయకుల గట్టిగా వార్నింగ్ ఇచ్చేవాడిని నువ్వేం చేశావు ఇంటికి వెళ్ళాడా పరామర్శించాడా అన్నాడు ఇంకో మాట అవసరమైతే మా వాళ్ళకు చెప్తే ఎండల్లోకి పోయి లేపేస్తారన్నాడు రెఫా రెఫా ఒకసారి ఆమారా నేనే ముఖ్యమంత్రి బాబాయ్ గుండెపోటు సాక్షి టీవీ బ్రాడ్కాస్ట్ చేశారు నేనే నింపయ్యా ఏమారిన దానికి నెక్స్ట్ డే నా చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర సాక్షి పేపర్లో వేసి రాజకీయ విన్యాసం నిన్న మీరు చూశారు గుంటూరులో వాళ్ళ కార్యకర్త వచ్చాడు ట్రాక్టర్ కింద వాళ్ళ కారు కింద పడ్డాడు ఏం చేయాలి మీరైతే ఏం చేస్తారు అతను కాపాడతారా లేదా చెయ్యాలా లేదా మన మనిషి చేస్తామా లేదా ఏం చేశాడు ఎత్తి ఆ పొదల్లో పారేశారు అతను చనిపోయాడు చనిపోతే అంబులెన్స్ పైన పెట్టాడు ఇది న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నా నిన్న మీరు చూశారు బంగారు పాలనలో మార్కెట్ కమిటీ ఉంది అక్కడికి వెళ్ళాడు అక్కడ వాళ్ళ మనుషులు పెట్టి దౌర్జన్యంగా మామిడికాయలు ట్రాక్టర్ లాక్కొని వచ్చి రోడ్డు మీద పోసి ధర లేదని విన్యాసం చేశాడు ఇప్పుడు ఏం చేశాడంటే దానిపైన దుర్మార్గమైన కార్యక్రమం అక్కడొచ్చిన వీడియో తీసి నిన్న నెల్లూరులో పెట్టాడంటే నెల్లూరులో బంగారుపాడెం మార్కెట్ తీసుకొచ్చి అతను ఫేక్ వీడియోని ప్రదర్శించాడంటే మనిషి అని మిమ్మల్ని అడుగుతున్నా మీరు సాక్షి పేపర్ చూస్తారా అని అడుగుతున్నా సాక్షి టీవీ చూస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది ఫేక్ అవునా కాదని అడుగుతున్నా ఇక్కడ ఒక విషయం ఉంది మీ అందరికీ చెప్పాలి ఈరోజు రాజకీయాలు నెటివి ప్రజల కోసం పనిచేయాలి వారి అంతిమ లక్ష్యం అధికార అధికారమైన నైతిక విలువలు పద్ధతులు నిబంధనలు కట్టుబాట్లు తప్పనిసరిగా ఉండాలి ఎక్కడున్నా నన్ను చూసి పది మంది నేర్చుకోవాలి ఈరోజు తను చూసి ఏమి నేర్చుకుంటున్నారు తమ్ముళ్ళు గొడ్డలి వేట్లు బూతల పంచాంగం రఫా రఫే అంటే నిన్న కూడా ఇండ్లకు పోయి మా వాళ్ళకి చెప్తే లేపేస్తారంటే నువ్వు లేపేస్తే చూడడానికి ఇక్కడ ఉండేది సిబిఎం గౌరవించా ఎంతో మంది వ్యక్తులు చూసా ఇంత మును మీరు చూసి తీవ్రవాదుల పైన పోరాడా ముఠానాయకుల పైన పోరాడా కమ్యూనల్ వైలెంట్ తెచ్చే వాళ్ళ పైన పోరాడా పేదవాళ్ళ ప్రాణాలు కాపాడడానికి మీ ఆస్తులు కాపాడడానికి నేను చేశా ఇప్పుడు సాక్షాత్తు ఇలాంటి నేరస్తులు రాజకీయాల ముసుగులో వస్తున్నారు ఇప్పుడు నేను ముందు నేరస్తుల రాజకీయ ముసుగు తీసి నేరస్తుల్ని నేరస్తులుగానే పరిగణించాలి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా చేయమంటారా లేదా మిమ్మల్ని అడుగుతున్నా మీరు కూడా సహకరిస్తే నేను కోరుకునేది ఒకటే మనది ప్రజల మేరుగోరే ప్రభుత్వం మంచి చేసే ప్రభుత్వం